కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
పల్లెటూరు ప్రజలంతా స్వచ్ఛమైన మనసున్నవారు చిత్తూరు నగరంలోని 49వ డివిజన్ సంతపేట వాసులని కొనియాడారు చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందారెడ్డి. కార్మికులు, లారీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు అధిక సంఖ్యలో నివసించే సంతపేట ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నట్లు ఆయన భరోసా ఇచ్చారు. సోమవారం ఉదయం సంతపేట సర్కిల్లోని టీ షాప్లో స్థానిక నాయకులు, ప్రజలతో ఆయన ముచ్చటించారు. పేద, మధ్యతరగతి ప్రజలు తమ కష్ట నష్టాలను టీ షాపుల వద్ద కూర్చొని చర్చించుకోవడం పరిపాటి అని ఆయన అన్నారు. అదేవిధంగా స్థానిక కార్పొరేటర్లు, నాయకులు, సంతపేట అభివృద్ధి కమిటీ సభ్యులు, ఆటో, లారీ డ్రైవర్లు ఇలా అన్ని వర్గాల వారు తనను కలిసి సంతపేట అభివృద్ధికి చేసిన సూచనలను అమలు చేయడానికి కృషి చేస్తానని తెలిపారు. సంతపేట నుండి తిరుపతి హైవే, బెంగళూరు హైవేకు రోడ్డు కనెక్టివిటీ, డస్ట్ గార్బేజ్ తరలింపు, ఉపాధి అవకాశాలు, పార్కుల అభివృద్ధిని తన పరిధి మేరకు ఇప్పుడు కొన్ని, మరికొన్ని ప్రభుత్వం ఏర్పడ్డాక పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజలు, నాయకులు తనపై చూపిస్తున్న ఆదరాభిమానాలకు కృతజ్ఞతలు తెలిపారు. విజయానందరెడ్డిని కలిసిన వారిలో నాయకులు దివాకర్, జ్ఞాన జగదీష్, అపోజీ, సీకే ద్వారక, శివ, నారాయణ, అమర, గోపి, ప్రసన్న, చంద్ర, రైస్ మిల్ వెంకటేష్, సంతపేట ప్రముఖులు, ప్రజలు ఉన్నారు.
ఎమ్మెల్యే విజయానంద ఇంటికాడికి పోతే ఎమ్మెల్యే బాబు బా అని. దాని తర్వాత అవతల ఇప్పుడు సరౌండింగ్ లో ఉండే హైవే కనెక్టివిటీ ఏమవుతుందంటే కాలాకాలంగా అయిపోతారు. ఆఫీసర్స్ కూడా చేసేవాళ్ళు కూడా వాళ్ళకు కూడా భయం వస్తారు. ఇప్పుడు నేను వచ్చిన తెల్లారి చీపురు పట్టాను, కాలువ చేశాను, నేనే ఎత్తుకున్నాను అనుకో, వారం 2 అందరికి భయం వస్తుంది. అప్పుడు ఏమవుతుంది అంటే కంప్యూటర్స్ ఎక్స్పీరియన్స్ 7 years వేరే క్యాంపసా? ఎంత క్యాంపస్?
ఏయ్
தமிழ்ல பேச விடுங்க. தமிழ்ல பேசலாம் கொடுங்க.
కొంచెం పిన్నాడు.
தமிழ்ல பேசலாம். எல்லாம் புடிங்கிறீங்க. நான் பேசுறேன்.
వస్తానా కదా ఫ్రేమ్ అది కట్ చేసుకుంటూ పోయింది.
ఒకప్పుడు ఇక్కడ ఉన్న బ్రోకర్లు మళ్ళీ పిల్లోడు అయిపోవాలనుకుంటావా?
రండి.
ఎలా ఇప్పుడు మీరు లేట్ జరుగుతుంది. ఆడ రెండు సమస్యలు కనిపిస్తున్నాయి. ఈజీ సమస్య కానీ ఆడ ఎక్కువ దానివల్ల రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అది తిరుగుతారు కదా, చాలా వెడల్పు. 7 ఏళ్ళు అయినది. ఎట్టుంటుంది అంటే ఒక పల్లెటూరి వాతావరణం లాగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా కుల మతాలకు అతీతులుగా మామ బామారిది అన్న తమ్ముడు అనే అట్లా పూర్తిగా పల్లెటూరు వాతావరణం ఏ విధంగా ఉంటుందో అటువంటి కల్చర్ ఉన్న ప్రదేశం వచ్చి సంతపేట. కాబట్టి మామూలుగా రోడ్ల మీదకి వచ్చి కష్ట నష్టాలు మాట్లాడుకోవడం, మంచి చెడ్డలు మాట్లాడుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉంటుంది అన్నమాట. ఈ టైం అప్పుడు వచ్చినప్పుడు అనేక మంది ఇప్పుడు డ్రైవర్లు ఉంటారు, ఆటో డ్రైవర్లు ఉంటారు, రిటైర్డ్ వాళ్ళు ఉంటారు. తీసుకొని దాంట్లో మా వంతుగా మేము ఏం చేయగలం, తాత్కాలికంగా ఏం చేయగలం, శాశ్వత పరిష్కారానికి ఏం చేయగలం అనే విధంగా దాని మీద ఒక చర్చా వేదికలాగా ఈరోజు ఇక్కడ జరిగింది. దాంట్లో కొన్ని ఇప్పటికిప్పుడు చేసే పనులు కొన్ని ఉన్నాయి, ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసే పనులు కొన్ని ఉన్నాయి. కాబట్టి వాటినన్నిటిని కూడా కూలంకుషంగా అందరికీ కూడా ఇక్కడున్న పరిస్థితులను బట్టి వివరించడం జరిగింది.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.